అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు శీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా నలభై ఒకటో వివరణ నాలుగో వరకు. అంటే అక్కడ పునరుద్ధాన మైదానంలో భయోత్పాతం, దైవ న్యాయస్థానంలోని టీవీ మహత్తు ఎంతగా ఆవహించి ఉంటాయంటే పెద్ద పెద్ద తలబిరుసుగల మొండిజనుల నిక్కు కూడా అంతమైపోతుంది. అందరూ దైన్యంగా పడి మోకరిల్లి ఉంటారు. రాయించే ఒక సాధనమైన విధానం కాగితం పైన కలంతో రాయించడం మాత్రమే కాదు, మానవుల మాటలు చేతల్ని ముద్రించి తిరిగి వాటిని అచ్చంగా అదే విధంగా ముందుంచే అసంఖ్యాకమైన ఇతర విధానాలు ఇహలోకంలోనే స్వయంగా మానవుడే ఆవిష్కరించుకున్నాడు. మున్ముందు ఇంకా అజ్ఞాతంగా ఉన్న ఎన్నెన్ని రూపాలు సాధ్యమో మేము ఊహించను జాలము. అవి ఎప్పటికైనా మానవుని పట్టులోకి వచ్చి తీరుతాయి. ఎవరైనా ఎలా తెలుసుకోగలరు? పరమ ప్రభు అల్లాహ్ మానవుని ఒక్కొక్క మాటను, అతని చేతల్ని, కదలికల్ని, ఒక్కొక్క దాన్ని, అతని సంకల్పాలను, భావాలను, ఆలోచనల్ని, కోరికల్ని, ప్రతి గోప్యమైన దాన్ని ఎన్నెన్ని విధాలుగా నమోదు చేసి భద్రపరుస్తున్నాడో. మరే విధంగా ఆయన ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం, ప్రతి జాతి జీవిత కార్యకలాపాల చిట్టా అంతా ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా అతని ముందు తెచ్చిపెడతాడో ఎలా తెలుస్తుంది? అల్లాహ్ ఆయట్లను నమ్మి ఆజ్ఞాబద్ధ విధేయులైపోవడం పొగరుమోతుతనం వల్ల మీ ఘనతకు తగని విషయంగా మీరు భావించుకున్నారు. మీ స్థానం దైవదాస్య దైవదాస్య స్థాయి కన్నా ఎంతో ఎత్తైనదని తలిచారు. ఇంతకు పూర్వం ఇరవై నాలుగవ ఆయట్లో ఏ వ్యక్తుల ప్రస్తావన వచ్చిందో వారు పరలోకాన్ని ఖచ్చితంగా విచ్చలవిడిగా తిరస్కరించేవారు. ఇక్కడ ప్రస్తావించబడుతున్న వారు పరలోకం పట్ల దృఢ విశ్వాసం లేనివారు. అయితే అనుమానపూర్వకంగానే అది సాధ్యమన అనడాన్ని తిరస్కరించేవారు కారు. బాహ్యంలో ఈ రెండు వర్గాల మధ్య పెద్ద వ్యత్యాసమే ఉంది. ఒక వర్గం పూర్తిగా తిరస్కరించేది అయితే రెండవది అది సాధ్యమవడం పట్ల అనుమానం కలిగి ఉండేది. అయితే పర్యవసానం పరిణామం రీత్యా ఉభయుల్లో ఎటువంటి తేడా లేదు. పరలోకాన్ని తిరస్కరించడమైనా దాన్ని దృఢంగా నమ్మకపోవడమైనా రెంటి నైతిక ఫలితాలు ఒకేలా తేలుతాయి. ఒక వ్యక్తి పరలోకాన్ని నమ్మకపోయినా లేదా అందులో దృఢ నమ్మకం లేకపోయినా ఉభయ సందర్భాల్లో అతను తప్పనిసరిగా దైవం సమక్షంలో తాను జవాబు చెప్పుకోవలసి ఉందన్న స్పృహ లేనివాడై ఉంటాడు.
ఈ స్పృహ రాహిత్యం తప్పనిసరిగా అతన్ని ఆలోచన ఆచరణల మార్గవిహీనతకు గురి చేసి తీరుతుంది. కేవలం ఒక్క పరలోక విశ్వాసం మాత్రమే ఇహలోకంలో మానవుని వైఖరిని సవ్యంగా ఉంచగలదు. ఇదే లేకపోతే అశంక అయినా నిరాకరణ అయినా రెండూ అతన్ని ఒకే విధమైన బాధ్యతారహితమైన వైఖరిని ప వైఖరిన పడవేస్తాయి. ఈ బాధ్యత రాహిత్యమే పరలోకంలో దుష్పరిణామానికి అసలు కారణం కావటాన తిరస్కరించేవాడైనా దృఢనమ్మకం లేనివాడైనా నరకంలోకి పోవడాన్ని తప్పించుకోలేడు. అంటే వారికి అక్కడ తెలిసిపోతుంది ఏ విధానాలను, రీతులను, అలవాట్లను, లక్షణాలను, కార్యకలాపాలను, ఆచరణల్ని తాము ప్రపంచంలో చాలా ఉత్తమమైనవని భావించేవారో అవన్నీ అత్యంత దుష్టమైనవని తమ్ము తాము బాధ్యతారహితులుగా ఊహించుకొని తాము మౌలికమైన తప్పు చేశామని, దాని కారణంగా తమ జీవిత కార్యకలాపాలన్నీ తప్పైన విగా రూపొందాయని వారు గ్రహిస్తారు. ఈ చివరి వాక్యం ఒక స్వామి తన సేవకుల్ని కొందరికి చివాట్లు పెట్టిన తర్వాత ఇతరుల్ని సంబోధించి, సరే ఇక ఈ తెలివిలేని చవటకు ఇదే శిక్ష అని పలికేటటువంటి రీతిలో ఉంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు శీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా నలభై ఒకటో వివరణ నాలుగో వరకు. అంటే అక్కడ పునరుద్ధాన మైదానంలో భయోత్పాతం, దైవ న్యాయస్థానంలోని టీవీ మహత్తు ఎంతగా ఆవహించి ఉంటాయంటే పెద్ద పెద్ద తలబిరుసుగల మొండిజనుల నిక్కు కూడా అంతమైపోతుంది. అందరూ దైన్యంగా పడి మోకరిల్లి ఉంటారు. రాయించే ఒక సాధనమైన విధానం కాగితం పైన కలంతో రాయించడం మాత్రమే కాదు, మానవుల మాటలు చేతల్ని ముద్రించి తిరిగి వాటిని అచ్చంగా అదే విధంగా ముందుంచే అసంఖ్యాకమైన ఇతర విధానాలు ఇహలోకంలోనే స్వయంగా మానవుడే ఆవిష్కరించుకున్నాడు. మున్ముందు ఇంకా అజ్ఞాతంగా ఉన్న ఎన్నెన్ని రూపాలు సాధ్యమో మేము ఊహించను జాలము. అవి ఎప్పటికైనా మానవుని పట్టులోకి వచ్చి తీరుతాయి. ఎవరైనా ఎలా తెలుసుకోగలరు? పరమ ప్రభు అల్లాహ్ మానవుని ఒక్కొక్క మాటను, అతని చేతల్ని, కదలికల్ని, ఒక్కొక్క దాన్ని, అతని సంకల్పాలను, భావాలను, ఆలోచనల్ని, కోరికల్ని, ప్రతి గోప్యమైన దాన్ని ఎన్నెన్ని విధాలుగా నమోదు చేసి భద్రపరుస్తున్నాడో. మరే విధంగా ఆయన ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం, ప్రతి జాతి జీవిత కార్యకలాపాల చిట్టా అంతా ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా అతని ముందు తెచ్చిపెడతాడో ఎలా తెలుస్తుంది?
అల్లాహ్ ఆయట్లను నమ్మి ఆజ్ఞాబద్ధ విధేయులైపోవడం పొగరుమోతుతనం వల్ల మీ ఘనతకు తగని విషయంగా మీరు భావించుకున్నారు. మీ స్థానం దైవదాస్య దైవదాస్య స్థాయి కన్నా ఎంతో ఎత్తైనదని తలిచారు. ఇంతకు పూర్వం ఇరవై నాలుగవ ఆయట్లో ఏ వ్యక్తుల ప్రస్తావన వచ్చిందో వారు పరలోకాన్ని ఖచ్చితంగా విచ్చలవిడిగా తిరస్కరించేవారు. ఇక్కడ ప్రస్తావించబడుతున్న వారు పరలోకం పట్ల దృఢ విశ్వాసం లేనివారు. అయితే అనుమానపూర్వకంగానే అది సాధ్యమన అనడాన్ని తిరస్కరించేవారు కారు. బాహ్యంలో ఈ రెండు వర్గాల మధ్య పెద్ద వ్యత్యాసమే ఉంది. ఒక వర్గం పూర్తిగా తిరస్కరించేది అయితే రెండవది అది సాధ్యమవడం పట్ల అనుమానం కలిగి ఉండేది. అయితే పర్యవసానం పరిణామం రీత్యా ఉభయుల్లో ఎటువంటి తేడా లేదు. పరలోకాన్ని తిరస్కరించడమైనా దాన్ని దృఢంగా నమ్మకపోవడమైనా రెంటి నైతిక ఫలితాలు ఒకేలా తేలుతాయి. ఒక వ్యక్తి పరలోకాన్ని నమ్మకపోయినా లేదా అందులో దృఢ నమ్మకం లేకపోయినా ఉభయ సందర్భాల్లో అతను తప్పనిసరిగా దైవం సమక్షంలో తాను జవాబు చెప్పుకోవలసి ఉందన్న స్పృహ లేనివాడై ఉంటాడు. ఈ స్పృహ రాహిత్యం తప్పనిసరిగా అతన్ని ఆలోచన ఆచరణల మార్గవిహీనతకు గురి చేసి తీరుతుంది. కేవలం ఒక్క పరలోక విశ్వాసం మాత్రమే ఇహలోకంలో మానవుని వైఖరిని సవ్యంగా ఉంచగలదు. ఇదే లేకపోతే అశంక అయినా నిరాకరణ అయినా రెండూ అతన్ని ఒకే విధమైన బాధ్యతారహితమైన వైఖరిని ప వైఖరిన పడవేస్తాయి. ఈ బాధ్యత రాహిత్యమే పరలోకంలో దుష్పరిణామానికి అసలు కారణం కావటాన తిరస్కరించేవాడైనా దృఢనమ్మకం లేనివాడైనా నరకంలోకి పోవడాన్ని తప్పించుకోలేడు. అంటే వారికి అక్కడ తెలిసిపోతుంది ఏ విధానాలను, రీతులను, అలవాట్లను, లక్షణాలను, కార్యకలాపాలను, ఆచరణల్ని తాము ప్రపంచంలో చాలా ఉత్తమమైనవని భావించేవారో అవన్నీ అత్యంత దుష్టమైనవని. తమ్ము తాము బాధ్యతారహితులుగా ఊహించుకొని తాము మౌలికమైన తప్పు చేశామని, దాని కారణంగా తమ జీవిత కార్యకలాపాలన్నీ తప్పైన విగా రూపొందాయని వారు గ్రహిస్తారు. ఈ చివరి వాక్యం ఒక స్వామి తన సేవకుల్ని కొందరికి చివాట్లు పెట్టిన తర్వాత ఇతరుల్ని సంబోధించి, సరే ఇక ఈ తెలివిలేని చవటకు ఇదే శిక్ష అని పలికేటటువంటి రీతిలో ఉంది.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు శీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా నలభై ఒకటో వివరణ నాలుగో వరకు. అంటే అక్కడ పునరుద్ధాన మైదానంలో భయోత్పాతం, దైవ న్యాయస్థానంలోని టీవీ మహత్తు ఎంతగా ఆవహించి ఉంటాయంటే పెద్ద పెద్ద తలబిరుసుగల మొండిజనుల నిక్కు కూడా అంతమైపోతుంది. అందరూ దైన్యంగా పడి మోకరిల్లి ఉంటారు. రాయించే ఒక సాధనమైన విధానం కాగితం పైన కలంతో రాయించడం మాత్రమే కాదు, మానవుల మాటలు చేతల్ని ముద్రించి తిరిగి వాటిని అచ్చంగా అదే విధంగా ముందుంచే అసంఖ్యాకమైన ఇతర విధానాలు ఇహలోకంలోనే స్వయంగా మానవుడే ఆవిష్కరించుకున్నాడు. మున్ముందు ఇంకా అజ్ఞాతంగా ఉన్న